అక్రమ కేసులు, అక్రమ కేసులు. జై బోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే, జై బోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే, జై జగన్, జై
చంద్రారెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. అక్రమమైన కేసులు.
జై బోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే,
జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్,
జై జగన్.
ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి అశేషంగా వచ్చిన వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు, నాయకులకు, అన్ని విభాగాల నాయకులకు కూడా పేరు పేరున వందనాలు. ముఖ్యంగా పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరున వందనాలు. మీ అందరికీ తెలుసు, 3 పర్యాయాలు రాజంపేట ఎంపీగా పనిచేసి, ప్యానెల్ స్పీకర్గా పనిచేసి, లోక్సభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్లోర్ లీడర్ అయిన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా విచారణకను పిలిచి SIT special investigation team arrest చేయడం సంగతి మీ అందరికీ తెలిసిందే. ఎందుకు అరెస్ట్ చేసినారా అంటే మద్యపానం లిక్కర్ స్కామ్ అంటారు. లిక్కర్ స్కామ్ ఎక్కడ జరిగింది, లిక్కర్ ఎందుకు జరిగింది అనే విషయం మీరందరూ కూడా ఒక్కోసారి తెలుసుకోవాల. గతంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఫ్యాక్టరీలే మొత్తం ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొత్తగా ఒక లిక్కర్ ఫ్యాక్టరీ కూడా ఇవ్వలేదు. అసలు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి ఏవైనా అభివృద్ధి కార్యక్రమాలు తన రాజంపేట పరిధిలో ఉంటే రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతారు, కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఆయనకి ఎటువంటి ప్రమేయము లేదు. అటువంటి వ్యక్తిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి అత్యంత కీలకంగా ఉన్నారని, అత్యంత సన్నిహితుడని, రాయలసీమలో ఒక పిల్లరని భావించి ఆయన్ని దెబ్బతీస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఈరోజు ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగిందని మేమందరూ కూడా భావిస్తాము.
ఇంకో విషయం మీకు తెలుసు, చంద్రబాబు కూడా చిత్తూరు జిల్లా వాసే. 1974 నుండి యూనివర్సిటీ రాజకీయాల్లో నుండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో విభేదాలు ఉండే విషయం ఈ జిల్లాలో అందరికీ తెలుసు. అదేవిధంగా 1978లో ఇద్దరు రాజకీయాలకు వచ్చినప్పటి నుండి కూడా ఇద్దరు కూడా విభేదాలు ఉండే విషయం మీకు తెలిసిందే. ఈ జిల్లా ఎప్పుడూ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏ వైపు ఉంటే ప్రజలంతా కూడా ఆయనకే మద్దతు పలికిన విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని, ఆయన తనయుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని రాజకీయంగా అనగదొక్కితే చంద్రబాబు నాయుడికి ఏమన్నా చిత్తూరు జిల్లాలో మంచి భవిష్యత్తు ఉంటుందేమో అని ఆలోచించి కక్షపూరిత రాజకీయాలకి తెరలేపడం మీ అందరికీ కూడా తెలిసిందే. మీ అందరికీ గత కొంత 14 నెలలుగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి మీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ చూసినారు. తప్పుడు హామీలు ఇచ్చిన చంద్రబాబును కూడా చూసినారు. రెండు రకాలు ఈడున్నారు. ఒక ఆయన మాట ఇస్తే మాట తప్పడు, ఇంకొక ఆయన మాట ఇస్తే మాట తప్పే పని మీదే ఉంటాడు. ఎన్నో తప్పుడు హామీలు ఇచ్చి ఈరోజు సూపర్ 6 నేను అధికారంలోకి వస్తానే అమలు చేస్తాను అని చెప్పిన వ్యక్తి ఈరోజు సూపర్ 6 హామీలు అమలు చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టినాడు. ఎక్కడ ప్రజలందరూ కలిసి సంక్షేమ పథకాలు అడుగుతారు అని భావించి ఈరోజు నెలకు ఒక కేసు ఎత్తి ముందర పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా ఉండే నాయకుల్ని అరెస్టు చేస్తూ, రిమాండ్లు చేస్తూ, ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగాన్ని కించపరుస్తూ రెడ్ బుక్ అని ఒక ఎర్ర బుక్ పెట్టుకొని తిరుగుతా ఉండే రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వాన్ని. ఎన్ని ప్రగల్భాలు పలికినారు ఎన్నికలకు ముందు మీరందరూ కూడా గమనించినారు. వాళ్ళ మాటలంతా కూడా పేద ప్రజలంతా నమ్మి మీకు ఓట్లేసి, నాయనా 18,500 ఇలేదే, మేము 2 కోట్ల మంది ఉండారు ఉంటే, అయ్యో ఉండు నాయనా మదనపల్లిలో ఫైల్ కాలిపోయాడా ఆ పని చూస్తా ఉన్నాము ఉంటాం. నాయనా నిరుద్యోగులకి 3,000 ఇలేదే అంటే అయ్యయ్యో ఆడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూమి ఆక్రమించాడు ఆ పని మీద ఉండారు. నాయన ఇంకొక పథకం మీరు ఎందుకు అమలు చేయలేదు అంటే లిక్కర్ స్కామ్ జరిగింది దాన్ని చేస్తా ఉన్నామన్నారు. ఫ్రీ బస్ ఎప్పుడు ఇస్తా ఉంటే అమరావతిలో నీళ్లు తోడుతా ఉన్నాము అది అయితానే ఇస్తామని. ఈ మాదిరి డైవర్షన్ పాలిటిక్స్ తెరలేపి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్యమైన లీడర్లందరినీ అరెస్టు చేస్తూ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ రెడ్ బుక్ పెట్టుకొని రెడ్ బుక్ పేరుతో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తా ఉండే తీరుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా ఖండిస్తా ఉన్నాము. ఇకనైనా కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి చమరగీతం పాడి మీరైతే ఏవైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చి.
నలుమూల నుండి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన అనేకమైన కేసులు నిర్బంధించి దాదాపు ఒక సంవత్సరం కాలం పాటు తెలుగుదేశం యొక్క పరిపాలనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎంతో ఇబ్బంది పెడుతున్నది అందరికీ తెలుసు. అందులో భాగంగా మన యువనేత, రాజంపేట పార్లమెంటు సభ్యుడు ఆయన మిథున్ రెడ్డి గారిని కూడా ఓ 2 రోజుల క్రితమే అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నాం. కావున కోర్టు ఇది.